విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయ తే నమః. గురు కిరీటధారి అయినటువంటి ఉత్సవమూర్తి మలయప్ప స్వామివారు గరుడ వాహనం పైన సాక్షాత్కరిస్తూ ఉన్నారు. గోదా సమర్పిత సువాసిత పుష్పమాలాం లక్ష్మీ సుహారమణి భూషి సహస్రనామ్నాం మాలాం విధార్య గరుడోపరి సన్నివిష్టః శ్రీ వెంకటాద్రినిలయో జయతి ప్రసన్నః. గోదాదేవి సమర్పించినటువంటి సుపుష్పమాలికలను ఈ ఐదవ నాడు గరుడ సేవలో స్వామి ధరించి ఉన్నాడు. మకరకంఠి, లక్ష్మీహారం, సహస్రమాలను ఎదదాల్చి గరుడ వాహనంపై దర్శనమిచ్చే ఆ దేవదేవుణ్ణి దర్శనం ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది కనుక ఈనాడు అసంఖ్యాకంగా తిరుమలకు వచ్చారు. ఆళ్వారులు తిరుమలను పుష్పమండపంగా కీర్తించారు. కంచిని, శ్రీరంగాన్ని త్యాగమండపం, భోగమండపంగా కీర్తించినటువంటి మహనీయులు ఈ యొక్క దివ్యక్షేత్రాన్ని పుష్పమండపంగా కొనియాడారు. అంటే పుష్పక విమానం అనేటువంటి దాన్ని మనం వినుంటాం. అలాగే పుష్పాలంకార ప్రియుడైనటువంటి శ్రీనివాసుడు నెల ఉండేటువంటి ఈ వెంకటాచలం కూడా ఎంతమంది భక్తులు ఈ తిరుమలకు వచ్చినా అంతమందికి అన్నోదకాలకు లోటు లేకుండా చూడగలదు. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అంతమందిని ఇంకా కొంతమంది తక్కువ ఉన్నారే అన్నట్టుగా కనిపింపజేసేటువంటి శక్తి సామర్థ్యములుండేటువంటి ధరాలోక వైకుంఠం, ఐరమ్మదీయము, అశ్వత్థము, అపరాజితపురము, హిరణ్మయ భవనము మొదలైన పరమ ఆనంద ఆశ్చర్యకర స్థానాలతో విలసిల్లేటువంటి దివ్య క్షేత్రం ఆ వైకుంఠముతో సమానమైనటువంటిది, తత్సమాన మహిమ కలిగినటువంటిది ఈ వెంకటాచలం. అంతేకాదు, ఈ వెంకటాచలానికి ఉండేటువంటి ప్రత్యేకతలు ఎన్నో తెలియనటువంటి మహనీయులు ఆ వెల్లగొడుగుల కింద ఉండే గోవిందుడి గురించి చెప్తూ ఉంటారు. అలా వారి వారి అనుభూతిని పంచుకుంటూ ఉంటారు. అందుకే అన్నమయ్య అన్నారు కదా, నీ వలన కొరతే లేదు మరి నీటి కొలది తామెరవు, ఆవల భాగీరథి దరువుల ఆజలమే ఊరినయట్లు. వారి సంస్కారాన్ని నుంచి వారు పొందినటువంటి ఆ యొక్క మాటలను చెప్తారు. కానీ జాలిగుండెల వాడైనటువంటి ఏడుకొండల వాని సన్నిధానానికి ఎంతమంది తరలి వచ్చినా అంతమందికి స్వామి తన కోసమే దర్శనమిచ్చినట్లు అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని పంచుతాడు. ఈ నవాహ్నిక బ్రహ్మోత్సవాలలో గరుడ సేవ ముఖ్యాతి ముఖ్యమైనటువంటిది. గరుత్మంతుడే శ్రీ మహావిష్ణువుకి నిత్యవాహనం కదా. కల్పవృక్షం ఇవన్నీ కూడా వాహనత్వాన్ని ఆపాదిస్తే అవి పొందినటువంటివి. సర్వ దిక్పాలకులు వాహనస్థానీయులే సర్వభూపాల సేవను వారు అందిస్తే అది విశేషంగా ఆదరింపబడింది. కానీ గరుడ సేవ అనంటే స్థాపకాయ చ ధర్మస్య ప్రశమనో తదితరాయ చ, ధర్మాన్ని స్థాపించటానికి అధర్మాన్ని తొలగించటానికి స్వామి ఎప్పుడైతే ఆయన బయలుదేరుతాడో అప్పుడు ఆయనకు నిజవాహనం గరుడుడే. అందుకే గరుడుని పైన దర్శనాన్ని పెరియ తిరువడిగా కీర్తించటం. అంతేకాదు, ఆ గరుడిపైన స్వామిని ఛందోమయేన గరుడేన సముహ్యమానః అని శ్రీమద్భాగవతం చెప్పినట్లుగా గరుడిని అధిష్ఠిస్తే ఆ పయనంలో భక్తకోట్లు అందరూ కూడా చేతులెత్తి మొక్కవోనటువంటి శరణాగతి దీక్షతో నమస్కరిస్తూ ఉంటారు. ఇంత ప్రాముఖ్యం, ఔచిత్యం మనకు చారిత్రకమైనటువంటి దివ్యమైనటువంటి శాసనాల్లో కూడా కనిపించింది. అంటే ఈ బ్రహ్మోత్సవ శాసనాలు అసంఖ్యాకంగా మనకు తిరుమల శాసన సంపుటాల్లో లభిస్తూ ఉంటాయి. అంటే ఆయా రాజులు ఆయా సమయాల్లో, అంటే ఆశ్వీజ భాద్రపద మాసాలు అధిక మాసం వచ్చినప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి కదా మూడేళ్లకు ఒకసారి. ఆయా సమయాల్లో వారు పురట్టాసి మాసంగా ద్రావిళ్ళు భావిస్తారు కనుక ఆ ద్రవిడ దేశం నుంచి వచ్చేటువంటి వారు కూడా ఎక్కువగా ఉండేట్లుగా ప్రసాదాలు చేస్తూ ఉంటారు. మామూలుగానే స్వామికి ఎక్కువగా ప్రసాదాలు అందుతూ ఉంటాయి. అందుకే తిండి మెండేయ గురుడా అని తెనాలి రామకృష్ణుడు అంతటి వాడు కూడా స్వామిని సన్నుతించడం జరిగింది. అయితే గరుడ సేవలో ప్రసాదాలు ఎక్కువగా ఇవ్వబడతాయి. అంటే మిగతా వాహన సేవల్లో బ్రహ్మోత్సవాల్లో పెంపుదల జరిగిన అన్నింటికన్నా శిఖరాయమానమైంది, శిరోభూషణమైంది కనుక ఈ మహోత్సవాలకి, ఈ బ్రహ్మోత్సవాల్లో తిరునివేదనలు ఎంతో అద్భుతంగా అందించడం జరుగుతుంది. అసలు గరుడధ్వజ ఆరోహణంతో ప్రారంభమయ్యేటువంటి గజపటాన్ని ఊరేగింపు చేయడంతో శ్రీకారం చుట్టబడేటువంటి ఈ బ్రహ్మోత్సవాలు గరుడ ధ్వజ అవరోహణంతో పరిపూర్ణమవుతూ ఉన్నాయి. అంటే గరుడు నిత్యవాహనం గనుక స్వామివారికి అనేక విధములైనటువంటి సేవలు అందించగలడు కనుక స్వామి ఆయన తత్వానికి మహత్వానికి ఇచ్చినటువంటి అనుగ్రహం అది.
ఆ గరుడుని యొక్క లగ్నాష్టకాలు కానీ గరుడ గద్య కానీ ఇవన్నీ వినడానికే కాదు, అవి స్మరిస్తే చాలు జన్మ తరిస్తుంది. ఈనాడు వాహన మండపంలో స్వామి ఆ గరుడునిపై కొలువై ఉంటే వాహీభవత్ ఖగేశ్వరకర స్రవద్ అంఘ్రిసరిదంబులకు సురల్ శిరసులొగ్గా అన్నాడు సారంగుతమ్మయ్య. ఎందుకని అనంటే విష్ణుపాదోద్భవే గంగ, కానీ ఆ గంగ ప్రత్యక్షంగా గరుడిని యొక్క పాదాల్లోంచి వస్తోందా అన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఒక విలక్షణమైనటువంటి సన్నివేశం. ఆ గరుడ పక్షులు కూడా ప్రత్యక్షంగా ఆ శ్రీ వెంకటేశ్వర భక్తి ప్రసారాల మాధ్యమంగా మనం తిలకిస్తూ ఉన్నాం. అంటే తిరుమల ఆధ్యాత్మికతతో పరిమళించేటువంటి ఒక దివ్యక్షేత్రం. తిరుమల అగణిత మహిమలకు నిలయం. కనుక అక్కడ ఎన్నో మహిమలు భక్తజనుల అనుభవంలో కనిపిస్తూ ఉంటాయి. కనుక ప్రతి సన్నివేశాన్ని మనం ఒడిసి పట్టుకుంటే మనకు స్వామి కలియుగంలో ఎంతటి మహిమాన్వితుడో అనుభవైక వేద్యం అవుతుంది. ఈ విల్లుపుత్తూరు దేవస్థానం నుంచి వచ్చినటువంటి తులసిమాలలు, చెన్నపట్టణం నుండి వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి గొడుగులు ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవనాడు ధరించి సకల కళ్యాణకర శరణాగతావనుడైనటువంటి స్వామిని మనం దర్శించడం భాగ్యం. అటువంటి స్వామిని ఆశ్రయిద్దాం, తరిద్దాం. శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
బ్రహ్మోత్సవం.